అరవబాకండి.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో అర్బన్ మార్కెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మెప్మా సిబ్బందికి, సిఓ నర్మదా గారికి, నాతోటి కౌన్సిలర్లకి మరియు నాయకులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అర్బన్ మార్కెట్ అనేది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు పెద్దపీట వేసి మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి నిలబడాలనే ఉద్దేశంతో పొదుపులో వాళ్ళకి మహిళలకు లోన్లు ఇచ్చి వాళ్ళు సొంతంగా వాళ్ళ చేతులతోనే వాళ్ళు గాజులు కానివ్వండి, రబ్బర్ బ్యాండ్స్, కవర్సు, సద్దవడలు, కజ్జికాయలు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉన్నటువంటి ఈ మెప్మా ఆధ్వర్యంలో మేము ప్రతి నెల రెండు రోజులు మెప్మా అర్బన్ మార్కెట్ని మా ఎస్హెచ్జి పొదుపు మహిళలు స్వయంగా స్వయం ఉపాధితో, అంటే వాళ్ళు తీసుకున్న బ్యాంక్ లింకేజ్ ద్వారా లోను, మెప్మా ద్వారా తీసుకున్న గ్రూప్ లోన్ని వాళ్ళు ఎక్కడా కూడా దుర్వినియోగం చేయకుండా వాళ్ళ యొక్క ఆర్థిక అభివృద్ధి కార్యక్రమాల కోసం, అంటే వాళ్ళ అభివృద్ధి చెందే దానికోసం స్వయంగా తయారు చేసిన ప్రోడక్ట్స్ అనేది మేము ఈ బుచ్చిరెడ్డిపాలెంలో గత సంవత్సరం రోజుల నుంచి మేము దీన్ని ఏర్పాటు చేయటం జరిగింది. కానీ మంచి ఫలితాన్ని మేము అతి తక్కువ సమయంలో ఈ అర్బన్ మార్కెట్ ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్ళటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ బయట కొనే ప్రోడక్ట్స్కి మన పొదుపు లక్ష్మిలో ఉన్న గ్రూప్ మహిళలు సభ్యులు తయారు చేసే వస్తువులకి చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది. హైజీనిక్ క్వాలిటీ అంటే మంచి పదార్థాలు శుభ్రతంగా పరిశుభ్రంగా తయారు చేసేది. ఈ రోజు ఇక్కడ పెట్టిన మార్కెట్లో ప్రతి వస్తువు కూడా ఆ పిల్లలకి ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్ కానివ్వండి, కజ్జికాయలు అనేది మంచి పిండి, మంచి బెల్లము, ఈ దీంట్లోకి వేసే పదార్థాలు కూడా చాలా అంటే వాళ్ళు దృష్టిలో పెట్టుకొని మనం ఈ రోజు పబ్లిక్లోకి మంచిగా తీసుకెళ్తే మరుసటి రోజు మనకి ఆర్డర్ అనేది వస్తుందనే ఉద్దేశంతో ఈ గ్రూప్ల వాళ్ళు, యాసిన్ గ్రూప్ వాళ్ళు తయారు చేసిన వస్తువులండి ఇవి. ఇవి వచ్చేసేసి మనం ఇంట్లో క్లాత్స్, వేస్ట్ క్లాత్లు అనేది కొంచెం టైలరింగ్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్స్తో ఈ రోజు ఆడపిల్లలు మంచిగా డ్రెస్సులకి ఆ వేసుకునే హెయిర్ బ్యాండ్స్ కావచ్చు, కొంచెం స్టైలిష్గా ఉండేదానికి కొంచెం మోడల్గా తయారు చేసి ఒక గ్రూప్ లీడరు తయారు చేసిన ప్రోడక్ట్స్ ఇవి. ఇవి వచ్చేసి జూట్ బ్యాగ్స్ అండి. అంటే మనం ప్లాస్టిక్ నివారించాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన సీఎం గారి ఆదేశాల మేరకు మరియు మన నియోజకవర్గం శాసనసభ్యురాలైన శ్రీమతి వేమిరెడ్డి మేడం గారి, ప్రశాంత్ రెడ్డి మేడం గారి సూచనల మేరకు ఈ ప్లాస్టిక్ని బాగా అరికట్టాలని మేడం సూచనల మేరకు మేము ఈ చిన్న సైజ్ కాడి నుంచి జూట్ బ్యాగ్స్.
మీరు కూడా లోన్ తీసుకొని నువ్వు కూడా చేస్తున్నావా? సభ్యురాలు చేస్తున్నావా? నువ్వు కూడా చేస్తున్నావా? చెట్టు కాసారా? వాళ్ళ ఇంట్లో ఆర్గానిక్. ఇది ఇది ఆర్గానిక్ ఇది అమ్మ కాదు. అవును, నందనం
మేడం, మొన్న సేనన్నోళ్ళు శేషన్నోళ్ళు కొంచెం
తయారు చేసిందా?
తయారు చేసింది.
శ్రీశైలం.
శ్రీశైలం.
తయారు చేసిందని కాదు, శ్రీశైలం నుంచి.
తయారీదంటే?
అంటే బెల్లంతో తయారు చేస్తారు.
అది వేరు అమ్మ, అది కాదు, అంటే అది కాదు, అది కాదు.
తయారు కాదు, శ్రీశైలం నుంచి తెప్పించింది.
తయారు కాదు.
అమ్మ, డూప్లికేట్ కాదు, శ్రీశైలం నుంచి తెస్తారు పాపం వాళ్ళు.
నాకు పాపకి ఇవి
కవర్ ఉందమ్మా?
సరే, పక్కన పెట్టు.
కవర్ ఇవ్వమ్మా ఒకటే. ఒక కవర్ ఇవ్వండి అమ్మా.
చాలా ఉన్నాయి ఇంట్లో. బాగుంది, బాగుంది. ఇవి కూడా చేతులు తయారు
అదిగోండి మేడం.
మామిడికాయ వచ్చి పది.
పర్సులో.
ఇది ఈ ఫోటో ఫ్రేమ్ రావాలి మేడం, మీరు అందరూ నిలబడితే.
అది ఆ వెళ్ళి చూసేసి వచ్చి ఇదెంత ప్యాకెట్?
కష్టపడి పండించినయే.
షీట్ ఎంత? అదే కదా, ఒక ప్యాకెట్.